పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే హ్యవశోపి సః. జిజ్ఞాసురపి యోగస్య శబ్దబ్రహ్మాది వర్తతే.
వారు తమ ఇష్టానికి వ్యతిరేకంగానైనా పూర్వజన్మల సాధనా బలంచే ఖచ్చితంగా భగవంతుని వైపు ఆకర్షింపబడతారు. ఇటువంటి సాధకులు సహజంగానే వేదములలో చెప్పబడిన కర్మకాండల సూత్రాలకు అతీతంగా ఎదుగుతారు. ఒకసారి ఆధ్యాత్మిక భావనలు చిగురించిన తరువాత వాటిని నిర్మూలించలేము. భక్తియుక్తమైన పూర్వ ప్రస్తుత జన్మ సంస్కారములు కలిగి ఉన్న జీవాత్మ సహజంగానే ఆధ్యాత్మికత వైపు ప్రేరేపింపబడుతుంది. అటువంటి వ్యక్తి భగవంతుని దిశగా ఆకర్షించ ఆకర్షించబడతాడు. ఈ ఆకర్షణ భగవంతుని పిలుపు అని కూడా అంటారు. పూర్వ సంస్కారాల ఆధారంగా వచ్చే ఈ భగవంతుని పిలుపు ఒక్కోసారి ఎంత బలంగా ఉంటుందంటే వ్యక్తి జీవితంలో వచ్చే అత్యంత బలమైన పిలుపు ఈ భగవంతుని పిలుపే అని అంటారు. దీన్ని అనుభవించిన వారు తమ మనస్సు చెప్పిన మార్గంలోనే ప్రయాణించడానికి సమస్త ప్రపంచాన్ని మరియు తమ స్నేహితుల, బంధువుల సలహాన్ని తిరస్కరిస్తారు. ఈ విధంగానే చరిత్రలో గొప్ప రాకుమారులు, ఉన్నతమైన హోదాలో ఉన్నవారు మరియు ధనవంతులైన వ్యాపారవేత్తలు వంటి వారు తమ ప్రాపంచిక సుఖాలను త్యజించి మునులు, యోగులు, సన్యాసులు, ఆధ్యాత్మికవేత్తలు మరియు స్వామీజీలు అయ్యారు. మరియు వారికి ఉన్నత ఆతృత భగవంతుని కోసం మాత్రమే కావున వారు సహజంగానే భౌతిక పురోగతి కొరకు వేదములలో చెప్పబడిన సకామ కర్మకాండలకు అతీతముగా ఎదుగుతారు. ఈ రోజుకి ఇక్కడ ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.